హైబ్రిడ్ వరి విత్తనోత్పత్తికి మూడు దేశాల patent. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిశోధన సంచాలకుడు మురారి బలరాం అరుదైన ఘనత సాధించారు. హైబ్రిడ్ వరి పరిశోధనలో నూతన ఆవిష్కరణకు గాను ఆయన మూడు దేశాల పేటెంట్లను పొందారు. ఇప్పటికే ఆయనకు భారత్తో పాటు అమెరికాలో patent లభించింది. తాజాగా ఫిలిప్పీన్స్ నుంచి patent పొందారు. బలరాం అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ ఐఆర్ఆర్ఏలో ఫెలోషిప్ సందర్భంగా పరిశోధన చేపట్టారు. ఆఫ్రికాలో ఏడాదికి పైగా పండే వరి పంట రకాన్ని తీసుకొని దాని జీవకణాన్ని మరో మొక్కతో పరపరాగ సంపర్కం ద్వారా కొత్త హైబ్రిడ్ రకాన్ని కనుగొన్నారు. రెండు వేల ఇరవైలో అమెరికా patent లభించగా రెండు వేల ఇరవై మూడులో భారత్ patent వచ్చింది. తాజాగా బుధవారం ఆయనకు పేటెంట్ను మంజూరు చేస్తూ ఫిలిప్పీన్స్ ప్రభుత్వం ధృవీకరణ పత్రాన్ని పంపింది. రెండు వేల ముప్పై ఆరు జూన్ ఐదు వరకు దీని కాలపరిమితి ఉంటుందని వెల్లడించింది. ఈ సందర్భంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ ఉపకులపతి అల్టాస్ జానయ్య, ఇతర ఉన్నతాధికారులు, శాస్త్రవేత్తలు ఆయనను అభినందించారు. తాను వృద్ధి చేసిన కొత్త హైబ్రిడ్ రకానికి మూడు దేశాల పేటెంట్లు రావడం ఆనందంగా ఉందని బలరాం తెలిపారు.